సంతోషం. వాస్తవంగా రెండు రోజుల క్రితం ఇది అనుకున్నాం, కానీ నేను అనివార్య కారణం వల్ల హైదరాబాద్ వెళ్ళడంతో ఆ రోజు ప్రోగ్రాన్ని క్యాన్సిల్ చేయడం అనేది జరిగింది. మరి ఈరోజు మరి పొద్దు నుంచి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం, కానీ ఇప్పటికే నాకు ఆలస్యం అవుతుంది. ఇంకా సిరికొండలో ఇంకో కార్యక్రమం ఉంది. మరి మీరందరినీ కోరుకునేది ఒకటే, తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం మీ అందరికీ ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఎవరైతే అసలైన లబ్ధిదారులు, అసలైన పేదవాళ్ళందరి కోసం ప్రతి కుటుంబానికి ఇల్లు రాదు, ఎవరికైతే ఇల్లు లేదు వాళ్ళందరికీ ఇల్లు వస్తుంది. వాస్తవంగా ఈసారి ఫస్ట్ ఫేజ్లో మూడు వేల ఐదు వందల ఇళ్ళని మనం డిక్లేర్ చేయడం అనేది జరిగింది. దాంట్లో నియోజకవర్గం మొత్తం కూడా చాలా గ్రామాల్లో వాస్తవంగా ఒక్కొక్క గ్రామానికి ఇరవై ముప్పై ఇళ్ళు అవసరం ఉంటుంది. కానీ అందుకే మేమంతా ఎమ్మెల్యేలందరూ కూడా మాట్లాడి గౌరవ ముఖ్యమంత్రి గారికి, హౌసింగ్ శాఖ మంత్రులకి మాట్లాడి తప్పకుండా షెడ్యూల్ ప్రాంతాలకి అదనంగా నీళ్ళు ఇవ్వాలంటే మన కోసం ఇరవై వేల పదహారు ఇళ్ళని మనకు గౌరవ ముఖ్యమంత్రి శాంక్షన్ చేయడం అనేది జరిగింది. ఇది ఒక మంచి పరిణామం. అందులో పన్నెండు వేల ఎనభై ఆరు ఇళ్ళు మన ఐటీడీకి వస్తున్నాయి. ఈ పన్నెండు వేల ఎనభై ఆరు ఇళ్లలో మరి ప్రత్యేకించి మన నియోజకవర్గానికి దగ్గర దగ్గర రెండు నుంచి నియర్ బై టూ థౌజండ్ రెండు వేల ఇళ్ళు అదనంగా వస్తున్నాయి. ఇవే కాకుండా పీవీటీజీల కోసం మళ్ళీ అదనంగా మళ్ళీ ఇల్లు ఇస్తున్నారు. కాబట్టి అన్ని కుటుంబాలకి ఇళ్ళు వస్తాయి. కానీ నాకు రాలేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా గ్రామ పెద్దల్ని, మాజీ సర్పంచ్లు కావచ్చు, మాజీ ఎంపీటీసీలు కావచ్చు, గ్రామ పటేలు కావచ్చు, గ్రామ దేవరే కావచ్చు, పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా నిజంగానే పూలి కుడిసిన వాళ్ళకి మీరు ఇవ్వండి. మేము ఎక్కడ కూడా రికమెండేషన్లు పెట్టలే. నిజంగా క్షేత్రస్థాయిలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వమని మేము చెప్పినాం. ఇక్కడ ఎక్కడ కూడా రాజకీయాలు చేయలే. కాబట్టి మీరు కూడా నిజంగా లబ్ధిదారులకు ఇచ్చే క్రమంలో మీరు పట్టెలు ఎవరికి చెప్తే వాళ్ళకి ఇస్తాం. అంటే అద్దెలు కూడా జెన్యునిటీ ఉండాలి. మనం ఎమ్మెల్యే చెప్పినంత మాత్రాన అతనికి ఇవ్వలా ఇల్లు ఇవ్వలా అని ఏం లేదు. ఎమ్మెల్యే చెప్పినా క్షేత్రస్థాయిలో పోయి అధికారులు చూడాల్సిందే. ఎందుకంటే నా దగ్గర చాలా మంది నాకు ఇల్లు కావాలని వస్తారు. మంచి ఇల్లు ఉన్నోడు నా దగ్గర రావచ్చు, అతనికంటే అధ్వానమైన ఇల్లు ఇంకొకరికి ఉండొచ్చు. కావాలని మీకు కోరుకుంటుంది. ఈ రోజు మీ జీపీల నుంచి ఒక్క యువకుడు కూడా అప్లికేషన్ పెట్టలే. మరి మనం ఏం రాజకీయ నాయకులు మనం ఏం చేస్తున్నట్టు ఆలోచన చేయండి. సరే, పాపం క్షేత్రస్థాయిలో వాళ్ళు ఉంటారు, తెలియకపోవచ్చు కొందరికి. మనం సర్పంచ్లకు పోటీ చేసేటోళ్ళం, ఎంపీటీసీలకు పోటీ చేసేటోళ్ళం. ఇలాంటి వాళ్ళ కోసం మీరు మీ గ్రామం నుంచి ఒక యాభై మంది యువకులకి యాభై వేల అప్లికేషన్ లోన్ పెట్టరా అని మీరు చెప్పి ఉంటే ఈరోజు ఒక కుటుంబానికి చూడు అప్లికేషన్ ఏడు వచ్చినాయి, మనకి ఇచ్చేది అండి రెండు వందల అరవై ఏడు, అంటే రెండు వందల అరవై మందికి ఇంకా అప్లికేషన్లు కావాలి. అర్థం కేడు నేడు సందరికి ఉద్యోగాలు, అందరికి ఉద్యోగాలు రావు. ఇది గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్గం కూడా ఆలోచన చేసి పేదోళ్ళకు సహకారం చేద్దాం, స్వయం ఉపాధి కల్పిద్దామనే ఆలోచనతోటి ఇట్లాంటి స్కీమ్లే పెడితే అప్లికేషన్లు మనకు వస్తలేవు. హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ, రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. అందరేంటి అత్యాస, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షల వరకు పెట్టుకున్నారు. కానీ లక్ష రూపాయలు యాభై వేలు ఎవరు పెట్టుకోలేదు. కాబట్టి ఇది దురదృష్టము, నిజంగా బాధాకరము. అప్లికేషన్లు మన వాళ్ళు ఇవ్వకపోవడం హండ్రెడ్ పర్సెంట్. మిగతా అయితే నువ్వు నాలుగు ఐదు లక్షలంటే నువ్వు కంపల్సరీ మళ్ళీ కొంత ఈఎంఐ కట్టాలి, కానీ దీన్ని కట్టేది కూడా లేదు, కానీ అప్లికేషన్ రాలేదు. కాబట్టి బాయ్.